మతానికి మానవ హక్కులకి సంబంధం ఏం లేదంటారు?
అంటే మతానికి మానవ హక్కులకి హిస్టారికల్గా చూసుకుంటే ఒక నెగటివ్ రిలేషన్షిప్ ఉందండి. ఎందుకంటే ఎంతసేపు ఒక ముఖ్యమైన విషయం మనం చర్చించుకోవాలి. అదేంటంటే మానవ హక్కులన్న ఐడియా మనిషి యొక్క హుందాతనాన్ని బేస్ చేసుకుని ఉన్నది. అంటే మనిషి హుందాగా బతకటానికి అతనికి హక్కులు కావాలి, ఆమెకి హక్కులు కావాలి అన్నది మానవవాదం యొక్క ప్రతిపాదన. మతాలు దేవుణ్ణి పైన పెట్టి మనిషిని కింద పెట్టడం అన్నది మనం చూస్తూ ఉంటాం. మనిషి యొక్క హుందాతనం అంత పట్టదు. దేవుడికి విధేయుడిగా ఉండటం, దేవుణ్ణి ప్రాధేయపడటం. కొన్ని మతాల్లోనైతే అసలు మనిషి అన్న వ్యక్తి పాపి అని చెప్పుకోవటం, మనిషికి విలువ లేకుండా ఉంది. ఎప్పుడైనా సరే మత వ్యవస్థలో మనిషికి విలువ రావాలి అని అంటే దేవుడికి దాసోహం అయితే ఇతను మంచివాడు అని చెప్పుకోవటం జరుగుతూ ఉంది. అలా కాదండి మానవవాదంలో. మానవవాదంలో మనిషికి సర్వసత్తాకత, దేన్నైతే సావరెనిటీ అంటామో అది అతనికి స్వతహాగానే వస్తుంది అన్నది బేసిక్ కాన్సెప్ట్. ఎప్పుడైతే మనిషి యొక్క ఉనికిని గ్రహించట్లేదో, ఎప్పుడైతే మనిషిని రికగ్నైజ్ చేయట్లేదో, ఆ మనిషికి హక్కులు అన్నవి ఏర్పాటు చేయటం అన్నది జరగదు. అందుకని మత సామ్రాజ్యాల్లో, మత భావనలలో మనిషి ఎప్పుడూ కూడా is a cog in the wheel. He is not a purpose in himself or herself. He is the instrument of some other purpose. ఇప్పుడు మీరు అన్నారు మతానికి మానవవాదాన్ని, మానవ హక్కులకి సంబంధం లేదా అని. ఈ నెగటివ్ రిలేషన్ ఏదైతే ఉందో అది ఎందుకు వచ్చింది అని అంటే, మనిషి ఏమైనా పర్వాలేదు, కావలసింది దేవుడు అనుకునే భావన, that we recognize as very harmful. Of course 4-5 వేల సంవత్సరాల కాలంలో మతస్థులు మానవ హక్కులకి ప్రోగా ఉన్నారా అంటే తప్పకుండా ఉన్నారు. ఎందుకంటే మానవ హక్కులు కావాలి అని అనుకోవటం మనలో స్వతహాగా మనకి ఇన్స్టింక్టివ్గా వచ్చే ఒక ఫీలింగ్ కూడా. హిస్టారికల్గా చూసుకుంటే చాలామంది రాజులు తమ సబ్జెక్ట్స్, తమ రాజ్యంలో ఉన్న పౌరులు వాళ్ళందరికీ కూడా కొన్ని హక్కులు క్రియేట్ చేస్తాము అని ఆర్డర్స్ జారీ చేశారు. ఇలా చేయటం అన్నది సమ్ సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్స్గా మనం ఇవాళ కన్సిడర్ చేస్తాము హ్యూమన్ రైట్స్ హిస్టరీలో. But they are decreed by a king. They are not recognizing the inherent worth of the human. So this is the area that belongs to humanism, not to religion, not to kings, not to tyrannies.